చాలామంది పిల్లలు మమ్మీ నూడిల్స్ చేయవా అని అడుగుతూనే ఉంటారు. నెలకి ఒకసారి చేసినా కానీ నూడిల్స్లో ఒకసారి ఇలా అయితే చేయండి. ఇలా చేయటం వల్ల వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా నూడిల్స్ తిన్న ఫీలింగే ఉంటుంది కానీ వెజిటేబుల్స్ తిన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఫస్ట్ అయితే రొయ్యల్ని నార్మల్గా ఫ్రై చేసుకుని తర్వాత దానిలోని వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ అలాగే సాల్ట్, కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నూడిల్స్ని బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్ పెట్టుకొని వాటర్ వేసుకొని అవి కొంచెం వేడైన తర్వాత నూడిల్స్ని కూడా దీనిలోనికి వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుంటే ఇవైతే బాయిల్ అయిపోతాయి. ఇవి బాయిల్ అయిన తర్వాత వీటిని అన్నింటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి, వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా. తర్వాత దీంట్లోనికి వెజిటేబుల్స్ తీసుకోవాలి. Capsicum, carrot, beans, tomato, onions, అలాగే గ్రీన్ చిల్లీ. ఇవన్నీ వేయటం వల్ల ఫైబర్ కూడా అందుతుంది పిల్లలకి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే చాలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే green chilli, beans, tomato, capsicum ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. రిమైనింగ్ ఏమన్నా కొంచెం పచ్చిగా ఉన్నా కానీ సాల్ట్ వేసి బాయిల్ చేయడం వలన కొద్దిసేపు అలాగైతే బాయిల్ అయిపోతుంది. పీసెస్ అన్నీ కూడా మెత్తగా వచ్చేసినాయి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారము, పిల్లలకే కాబట్టి.
కారము పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంటే కారం పచ్చివాసన కూడా పోతుంది. తర్వాత మూత ఓపెన్ చేసుకున్న తర్వాత వీటిని అన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వాళ్ళు మ్యాగీ ప్యాకెట్స్లో ఇస్తారు కదండి, అవైతే వేసుకోవాలి. మ్యాగీ మసాలా కిడ్స్కే కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేయవసరం లేదు. నూడిల్స్ అలాగే రొయ్యలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా టాస్ చేసుకోవాలి. నూడిల్స్ కొంచెం అలాగా కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటాయి. ఇంకా ఎక్కువ బాయిల్ అయినా అదంతా బాగా ముద్ద కింద వచ్చేస్తుంది. ఇది మనం మంచిగా ఆరబెట్టుకున్నాం కాబట్టి ఇది చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలా మె మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఆ వెజిటేబుల్స్ ఆ మసాలా అంతా ఈ మ్యాగీకి స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతేనండి, రొయ్యలతో అలాగే వెజిటేబుల్స్తో మ్యాగీ పిల్లలకి పెద్దలకి ఇదైతే బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.